Dear friends, Godari Keratalu YouTube channel తరఫున మీ అందరికీ స్వాగతాన్ని తెలియజేస్తూ ఈరోజు మరొక సినిమా కథతో మీ ముందుకు రావడం జరిగింది. సినిమా అనేది ఒక కళల లోకం. ప్రతి సన్నివేశంలో కూడా, ప్రతి ఫ్రేమ్లో కూడా ఒక కవిత, ప్రతి సన్నివేశంలో ఒక భావం, ప్రతి మౌనంలో ఒక హృదయ స్పందన. ఇది కేవలం కథ కాదు, ఇది మనసుకు అద్దం పెట్టే సందేశం. భావోద్వేగం, సౌందర్యం కలిపిన ఈ ప్రయాణంలోకి మిమ్మల్ని అందరినీ ఆహ్వానిస్తున్నాం. ఇక్కడ మీరు చూడబోయేది మరి సినిమా మాత్రమే కాకుండా ఒక అనుభవంగా మనం ఈ చిత్రాన్ని మనం చూడవచ్చు. ఈ చిత్రమే చివరికి మిగిలేది అనే సినిమా 1965లో ఇది విడుదలవడం జరిగిందండి. మరి ఈ సినిమా మరి పరిచయం ఈ విధంగా ఉంది. స్వప్నాలు, ఆశలు, విరహాలు, విజయాలు ఒక జీవితంలో ఇవన్నీ ఒక గీతలా మిళితమవుతాయి. చివరకు మిగిలేది కేవలం ఒక సినిమా కాదు, మన హృదయానికి దగ్గరగా ఉండే భావాల చిట్ట చివరి అక్షరం. ఇది మానవ సంబంధాల తీపి, చెడు రుచుల గీతిక. ప్రేమ, త్యాగం, విధి ఇవన్నీ ముడిపడి మనకు చెప్పే ఒక మృదువైన గాథ. చివరికి మరి చిర సన్నివేశం వరకు మనసును పట్టి పీడించే ఈ కథ చివరికి మిగిలేది కేవలం జ్ఞాపకమే కాదు, మనసుని ముంచే ఒక అనుభూతిగా మనం చూడవచ్చు. మరి సినిమాకి లభించిన అవార్డులు మరియు ప్రత్యేక గుర్తింపు. నాయిక మరి సావిత్రికి చిత్రంలో అద్భుతమైన నటనకి రాష్ట్రపతి అవార్డు లభించడం జరిగిందండి. మరి ఈ సినిమా వెనుకున్నటువంటి కథలు ఏంటంటే, బ్యాక్గ్రౌండ్ స్టోరీస్, ముఖ్యమైన విషయాలు. ఇది నిజానికి బెంగాలీ కథ నర్స్ మిత్ర అశుతోష్ ముఖర్జీ రచన ఆధారంగా తీర్చిదిద్దబడిన చిత్రం. అసలు బెంగాలీ చిత్రం దీప్ జ్యువెల్ జై ద్వారా థీమ్ వచ్చింది. మరియు ఆ థీమ్ను తొలుత తెలుగులో గుత్త రామినీడు అంటే దర్శకత్వంలో, అంటే జి రామినీడు అంటే రామనీయుడు రామానాయుడు చిత్ర దర్శకత్వంలో చివరి వరకు మరి ఈ చిత్రం అంటే 1965లో రీమేక్ చేయడం జరిగింది. ఇదే కథపై హిందీలో కూడా కామేష్ రూపంలో ఒక చిత్రం రావడం జరిగింది. చిత్రాన్ని నిర్మించిన వారు మరి యు పురుషోత్తం రెడ్డి గారండి. మరి తెలుగులో సమాచారం ప్రకారం ఈయన కాంగ్రెస్ నాయకుడు అని కొంత సంబంధిత సమాచారంలో పేర్కొన్నారు. విడుదల తేదీ బ్యానర్ వంటి మూల సమాచారంలో చిత్రం 1965లో విడుదలైందని, కొంతలో 25 నవంబర్ 1965గా మనకు మనకున్న సమాచారం ప్రకారం అప్పుడు రిలీజ్ అయినట్టుగా మనం చెప్పవచ్చు. మరి సినిమా వెనుకున్నటువంటి కథలు, మరి ముఖ్యమైన విషయాలు ఏంటంటే, ఇది నిజానికి బెంగాలీ కథ అని మనం ఆల్రెడీ చిత్రాన్ని నిర్మించిన వారు యు పురుషోత్తం రెడ్డి గారు. తెలుగులో మరి ఈయన అనేక చిత్రాలు చేయడం జరిగిందండి. ఆ తర్వాత ఈ సినిమా గురించినటువంటి సంక్షిప్త ప్రత్యేకంగా కథనం, సంక్షిప్త కథనం, మరి కొన్ని విషయాలు సినిమాకి సంబంధించి మనం చూద్దామండి. బెంగాలీ మూలం మరి ఇతర రీమేక్ చిత్రం అసలు బెంగాలీ కథ ఆధారంగా తీసిన రీమేక్ ఇది. అదే కథపై అశుతోష్ సేన్ దర్శకత్వంలో బెంగాలీ, హిందీ సంబంధిత వెర్షన్లను అప్పుడు తీయడం జరిగింది. సావిత్రి యొక్క జాతీయ గుర్తింపు ఏంటంటే, సావిత్రి గారు ఈ పాత్ర ద్వారా దేశ స్థాయిలో గుర్తింపు పొందగా ఆమెకు ఆ సంవత్సరంలో పెద్ద అమర వీరయ స్థాయి అంటే రాష్ట్రపతి అవార్డు అనేది లభించడం జరిగిందండి. ప్రభాకర్ రెడ్డి గారి తొలి చిత్రం చారిత్రాత్మకంగా ఇది నటుడు అయినటువంటి శ్రీ ఎం ప్రభాకర్ రెడ్డి గారు తరువాత మెరుగైన నటుడిగా గుర్తింపు పొందారు. ఇది ఆయన యొక్క తొలి చిత్రంగా మనం చూడవచ్చు. ఈ విషయాన్ని ప్రాచుర్య వెబ్ కథనాలు కూడా దీంట్లో మనం చూడవచ్చండి. పల్లవి సింగర్, మరి దీంట్లో ఈ చిత్రంలో కొన్ని గాయని పరిణామాలకి మరి సంబంధించినటువంటి కొన్ని మూలాల ప్రకారం ముక్కామల సుందర్ కూడా సింగర్ ఈ చిత్రంలో అరంగేట్రం చేయటం జరిగింది. ఈ సినిమా యొక్క థీమ్ ఏంటంటే నర్స్ మరియు సైకియాట్రిక్ థెరపీ. అప్పటి రోజుల్లో చాలా సున్నితమైన నూతన వైద్య ఆచరణ అంటే అంశాన్ని సినిమా తీసుకొచ్చింది. ఒక నర్స్ పాత్ర రోల్ ప్లేయర్గా రోగుల భావోద్వేగ రికవరీలో భాగస్వామ్యం అవటం మరియు ఆ బాధలను వెంటనే తట్టుకోలేక చివరిలో ఆమెకు ప్రధానంగా ఎమోషనల్ క్రైసిస్ రావటం ఆ తరుణం ప్రేక్షకులను బలంగా ప్రభావితం చేసింది. ఇది ప్రత్యేకంగా విజయవంతమైన సాంఘిక నాటకీయ ప్రయోగంగా ఆ రోజుల్లో చర్చించబడింది. మరి వ్యక్తిగత అనుబంధాలు కొంత ప్రసారంలో చిత్రంలోని కొన్ని సన్నివేశాలు, ఎంపికలు, కథా నిర్మాణం దర్శకుడు గుత్తా రామినీడు గారు యొక్క ప్రత్యేక భావనను చూపిస్తాయి. ఆయన తర్వాత చిత్రాల్లో కూడా సామాజిక నేపథ్య అంశాలను ఎంచుకున్నాడు. రాధిక గారు సుదీర్ఘ భావన కొన్ని స్థానిక వ్యాసాల్లో తెలిపినట్లుగా ప్రముఖ నటి శ్రీదేవి తల్లి రాజేశ్వరి చిత్రంలో చిన్న పాత్రలో కనిపించిందని చెప్పబడుతుంది. ఇది మరి ఆ రోజుల్లో ఎంతో హిట్ అయిన చిత్రంగా మనం దీన్ని చూడవచ్చు. సంగీతం మరియు దీని నేపథ్యం ఏమిటంటే, సంగీతం అశ్వత్థామ పాటల జాబితాలో కొన్ని మూలాల్లో తెలియజేయబడింది. ఉదాహరణకి అందానికి అందం నీవే అనేటువంటి పాట, మరియు ఇంకా కొన్ని ప్రాముఖ్యమైన చిన్నారి నీ మనసే అనేటువంటి పాటలు, ఇవన్నీ కూడా అద్భుతంగా మరి ఈనాటికి కూడా మరి ఎంతో ప్రాముఖ్యమైన పాటలకు మనం చూస్తాం. కెమెరామెన్గా శ్రీ ఎంకే రాజు గారు, ఎడిటింగ్ శ్రీ వి అంకిరెడ్డి గారు, నిర్మాత శ్రీ పురుషోత్తం రెడ్డి గారు, మంజీరా ఫిలిమ్స్ వారు ఈ చిత్రాన్ని నిర్మించడం జరిగింది. పాత్రల పరిచయం. చివరకు మిగిలేది 1960 నర్స్ పాత్ర అంటే సావిత్రి గారండి. మనసులో అలకల్లోలాల్ని మర్చిపోయేలా చేయగల సానుభూతి, కరుణ కలిగిన సైకియాట్రిక్ వార్డు నర్స్. రోగుల మానసిక వేదనను తగ్గించడానికి తన హృదయాన్ని అర్పించే వ్యక్తి. కానీ తన విధి పట్ల అంతగా మమకారం చూపడం వల్ల రోగుల పట్ల అనుబంధం పెరిగి చివరికి తానే భావోద్వేగంగా విరిగిపోతుంది. డాక్టర్ అండ్ ప్రకాశం అంటే కాంతారావు గారు సైకియాట్రిక్ హాస్పిటల్లో నిపుణుడైన వైద్యుడు. రోగుల చికిత్సలో నర్స్ అంటే సావిత్రి సహకారాన్ని ఎంతో మెచ్చుకునే ఆమె పట్ల గౌరవం కలిగిన వ్యక్తి. ఒకవైపు వైద్య విధానం, మరొకవైపు నర్సు యొక్క మానసిక స్థితి మధ్య సున్నితమైన సరిహద్దును గుర్తించేవాడు. అరుణ్ అంటే ఎం ప్రభాకర్ రెడ్డి గారు యుద్ధం లేదా వ్యక్తిగత దుర్ఘటనల వల్ల గాఢమైన మానసిక వేదనకు లోనైన రోగి. తన గతకాలపు జ్ఞాపకాలను మరిచేలా చేయడం కోసం నర్స్ సావిత్రి అతనితో స్నేహం, అనుభూతి పంచుకుంటుంది. అతని రికవరీ ప్రయాణంలో సావిత్రి భావోద్వేగంగా ఇరుక్కుపోతుంది. భాస్కర్ అంటే మన్నవ బాలయ్య గారు హాస్పిటల్లో మరో సిబ్బంది. తన వృత్తి పట్ల నిబద్ధతతో పాటు సరదా సంభాషణలతో సావిత్రి డాక్టర్లకు మానసిక ఉపశమనం కలిగించే వ్యక్తి. నర్స్ లత అంటే ఝాన్సీ సావిత్రి సహచర నర్స్. సరదా చమత్కారాలు చేసే స్వభావం ఉన్న సావిత్రి మానసిక స్థితిని మార్పును గమనిస్తూ ఆందోళన చెందుతుంది. రాజాబాబు పాత్ర అంటే రాజబాబు గారు చిత్రానికి హాస్యరసం పంచే చిన్న పాత్ర. హాస్పిటల్ సిబ్బందిలో ఒకరు, రోగులతో చిన్న చిన్న కామెడీ సన్నివేశాలు చేస్తారు. డాక్టర్ శ్రీనివాస్ అంటే హరనాథ్ గారు తాజాగా హాస్పిటల్లో చేరిన యువ వైద్యుడు. సావిత్రి విధానాన్ని గమనించి ఆమెలో ఉన్న అసాధారణ నిబద్ధతను గౌరవిస్తాడు. రాజేశ్వరి పాత్ర, రాజేశ్వరి గారు రోగుల కుటుంబ సభ్యురాలు లేదా సహాయక పాత్రలో కనిపించే వ్యక్తి. కథలో చిన్న పాత్ర అయినా కొన్ని భావోద్వేగ సన్నివేశాల్లో కనిపిస్తుంది. చివరకు మిగిలేది కథా సారాంశం. కథ 1960ల కాలంలో ఒక మానసిక వైద్య కళాశాల నేపథ్యంలో ఇది జరుగుతుంది. ఇక్కడ పద్మ అంటే సావిత్రి గారు అనే నర్స్ పనిచేస్తుంది. ఆమె వృత్తి కేవలం రోగులకు మందులు పెట్టడమే కాకుండా, ఇవ్వడమే కాకుండా వారి మనసుకు ధైర్యం ఇచ్చి మానసిక వేదన నుంచి బయటకు తేవడం ఈమె ప్రధాన వృత్తి. మరి ప్రథమ భాగంలో పద్మ పరిచయం మరియు ఆసుపత్రి జీవితం. పద్మ ఓ సున్నితమైన అనుభూతి గల మహిళ. ఆసుపత్రిలో చికిత్స పొందుతున్న రోగులు చాలామంది జీవితంలో గాఢమైన మానసిక గాయాలు పొందిన వారే. డాక్టర్ ప్రభాకర్ రెడ్డి గారు పర్యవేక్షణలో పద్మ రోగులతో ప్రత్యేకంగా థెరపీ మైత్రి అంటే అంటే వారితో స్నేహపూర్వకంగా ఉంటూ, అంటే వారి భావోద్వేగ లోటును తన సాన్నిధ్యం ద్వారా నింపి వారిని క్రమంగా సాధారణ జీవితానికి తీసుకెళ్ళడం ఈ మొదటి భాగంలో కనిపిస్తుంది. రెండవ భాగంలో అరుణ్ అంటే రమణ్ కథ. ఆసుపత్రికి ఒక కొత్త రోగి వస్తాడు. అరుణ్ లేదా రమణ్. అతను గతంలో ఒక లోతైన ప్రేమ వేదనను ఎదుర్కొన్నాడు. ప్రేమించిన అమ్మాయి పెళ్లి చేసుకోవడంతో అతనిలో మానసిక సమతుల్యత దెబ్బతింది. డాక్టర్ నర్స్ పద్మను అతని చికిత్సకు నియమిస్తాడు. పద్మ తన సహనంతో, స్నేహంతో, కరుణతో అతని మనసు మళ్ళీ తెరుచుకునేలా చేస్తుంది. క్రమంగా అరుణ్ మళ్ళీ సాధారణంగా మాట్లాడడం, నవ్వటం ప్రారంభిస్తాడు. మూడవ భాగంలో భావోద్వేగ అనుబంధం ఉంటుంది. పద్మ చికిత్సలో చాలా లోతుగా మమేకమవుతుంది. రోగి మరియు నర్స్ సంబంధం ఒక సున్నితమైన భావోద్వేగ స్నేహంగా మారుతుంది. అరుణ్ మళ్ళీ ఆరోగ్యవంతుడవుతాడు. కానీ అతను కోలుకున్న జీవితంలో పద్మకు స్థానం ఉండదు. ఎందుకంటే ఇది చికిత్సలో భాగంగా మాత్రమే ఉంటుంది. నాలుగవ భాగంలో మరి అరుణ్ ఆసుపత్రిని విడిచి వెళ్ళిపోతాడు. పద్మ ఈ వాస్తవాన్ని అంగీకరించడానికి ప్రయత్నిస్తుంది. కానీ ఆమె హృదయం ఇప్పటికే బలమైన అనుబంధంతో బంధించబడుతుంది. ఇది ఆమెకు మొదటి మానసిక దెబ్బ అయినప్పటికీ ఆమె వృత్తి పట్ల నిబద్ధతను కోల్పోకుండా తదుపరి రోగులను చూసుకోవడం కొనసాగిస్తూ ఉంటుంది. ఐదవ భాగంలో మరి రెండవ కేసు. కొన్ని రోజుల తరువాత ఆసుపత్రికి మరో కొత్త రోగి వస్తాడు. ప్రకాశం అంటే కాంతారావు గారు. అతనికి కూడా గతంలో ఒక దారుణమైన ప్రేమ వేదన ఉంది. డాక్టర్ మళ్ళీ పద్మను అతని చికిత్సకు నియమిస్తాడు. మొదట ఆమె కొంచెం వెనకడుగు వేస్తుంది, కానీ తన వృత్తి ధర్మం కారణంగా అంగీకరిస్తుంది. ఆఖరి భాగంలో మానసిక విరుగుడు. ప్రకాశం కోలుకుంటాడు, కానీ పద్మ మాత్రం రెండోసారి కూడా తన భావోద్వేగాలను ఆపుకోలేక మరింత లోతుగా మునిగిపోతుంది. ఈసారి మాత్రం ఆమె మనసు పూర్తిగా విరిగిపోతుంది. కథ చివరిలో పద్మనే రోగిగా అదే ఆసుపత్రిలో చేరుస్తారు. ఆమె పడక పక్కనే మరో కొత్త రోగి ప్రవేశిస్తాడు. నెమ్మదిగా వెనక్కి జారుతూ ఈ సైకిల్ ఆగదనే వాస్తవాన్ని ప్రేక్షకులకు తెలియజేస్తుంది. ముగింపు భాగం ఏంటంటే చివరికి మిగిలేది కేవలం ఒక నర్సు కథ కాదు. ఇది ప్రేమ, త్యాగం, వృత్తి ధర్మం, మానవ హృదయపు నాజూకుతనం గురించి చెప్పే గాఢమైన మానసిక నాటకం. మానవ సంబంధాల్లో భావోద్వేగాల శక్తి మరియు కొన్ని బంధాలు ఎప్పటికీ పూర్తిగా విరగలేవన్న నిజాన్ని ప్రతిబింబిస్తూ ఉంటుంది. చివరకు మిగిలేది అనే సినిమాలో అనేక సన్నివేశాలు ఉన్నాయి. వాటిలో కొన్ని మనం చూద్దాం. ఆసుపత్రిలో ఒక పరిచయం. నగరానికి వెలుపల ఉన్న ఒక ప్రశాంత వాతావరణం, కానీ ఆ గోడల వెనుక మానవ హృదయాల తుఫాన్లు దాగి ఉన్నాయి. ఇదే సైకియాట్రిక్ ఆసుపత్రి. సంభాషణలు డాక్టర్ శ్రీనివాస్, పద్మ ఈరోజు కొత్త కేసు రానుంది, నువ్వే చూసుకోవాలంటాడు. పద్మ అనగా సావిత్రి గారు అంటారు, సార్ మీరు ఆజ్ఞాపిస్తే నా వంతు కర్తవ్యమే అంటుంది. రెండో సన్నివేశంలో కొత్త రోగి అరుణ్ ప్రవేశం. నరేషన్ ఏంటంటే, గతపు గాయాలతో నిండిన ఒక కళ్ళ జంట క్రమంగా లోపలికి నడుస్తూ ఉంటాడు. సంభాషణలు ఏంటంటే డాక్టర్ శ్రీనివాసరావు గారు, ఇదే మన కొత్త రోగి, మానసిక గాయాలు లోతుగా ఉన్నాయి. అరుణ్ నిశ్శబ్దంగా కూర్చుంటాడు. పద్మ అంటుంది, నేను నీ స్నేహితురాలు, నీకు భయపడాల్సిన అవసరం లేదంటుంది. మూడవ సన్నివేశంలో మొదటి అనుభవం. రోజులు గడుస్తున్నాయి. చిన్న చిన్న మాటలతో నవ్వులతో అరుణ్ మనసులోని గోడలు కూలిపోతూ ఉంటాయి. సంభాషణలో అరుణ్ అంటాడు, నువ్వు ఎందుకెంత శ్రద్ధ చూపుతున్నావు అంటాడు. పద్మ అంటుంది, నీ ఆరోగ్యం నాకు ముఖ్యమని అనిపిస్తుంది అంతే. మరొక సన్నివేశం గతపు గాయం, అంటే గతకాలపు గాయం. ఒక సాయంత్రం అరుణ్ తన గతాన్ని మొదటిసారి చెప్తాడు. సంభాషణలు ఏంటంటే అరుణ్ అంటాడు, ఆమె నన్ను వదిలి వెళ్ళిపోయింది, అప్పటి నుంచి నా లోకం ఖాళీ అంటాడు. పద్మ అంటుంది, గతం తిరిగి రాదు, కానీ భవిష్యత్తు నువ్వు రాయగలవు అంటుంది. మరొక సన్నివేశంలో ఆరోగ్యం వైపు అడుగులు. అరుణ్ మళ్ళీ జీవితాన్ని చూడటం మొదలు పెడతాడు. పద్మ ఆనందంగా ఉంటే ఎక్కడో ఆమె హృదయం ఒక విచిత్రమైన అనుబంధంతో నిండిపోతుంది. సంభాషణ డాక్టర్ శ్రీనివాస్ అంటాడు, చాలా బాగుంది పద్మ, నీ ప్రయత్నం ఫలిస్తోంది. పద్మ అంటుంది, అతను నిజంగా సంతోషంగా ఉండాలి సార్ అంటుంది. మరొక సన్నివేశం విడిపోవు క్షణం. అరుణ్ ఆసుపత్రి విడిచి వెళ్లాల్సిన సమయం వస్తుంది. సంభాషణలు ఏంటంటే ఇక్కడ అరుణ్ అంటాడు, ధన్యవాదాలు, నువ్వు నా జీవితాన్ని మార్చేసావు అనడం ఒక సన్నివేశం. పద్మ అంటుంది నవ్వుతూ, ఇది నా పని, కానీ కళ్ళల్లో నీరు తెచ్చుకుంటూ ఆ విధంగా ఉంటుంది. మరొక సన్నివేశంలో ఒంటరితనం. అరుణ్ వెళ్ళిపోయాక ఆసుపత్రి ప్రాంగణం ఖాళీ అనిపిస్తుంది. పద్మ తనలోని శూన్యతను గమనిస్తూ ఉంటుంది. పద్మ లోపల ఈ విధంగా అనుకుంటుంది, ఇది కేవలం వృత్తి కదా, మరి ఎందుకు హృదయ బరువు అని అనుకుంటాం. ఈ సన్నివేశంలో చూస్తాం. మరొక కొత్త కేసు అంటే ప్రకాశం ప్రవేశం. కొన్ని వారాల తర్వాత కొత్త రోగి ప్రకాశం తన గాయాలతో వస్తాడు. సంభాషణ ఏంటంటే డాక్టర్ శ్రీనివాస్ అంటారు, ఈసారి నువ్వు జాగ్రత్తగా ఉండాలి పద్మ అంటాడు. పద్మ అంటుంది, నేను వృత్తి ధర్మం పాటిస్తాను సార్ అంటుంది. రెండో అనుబంధంలో ప్రకాశం కూడా ఆమె స్థానాన్ని ఆమె సాన్నిధ్యంలో కోలుకోవడం మొదలు పెడతాడు. కానీ ఈసారి పద్మ తన హృదయాన్ని దూరంగా ఉంచలేకపోతుంది. సంభాషణలు ఏంటంటే ప్రకాశం అంటాడు, నీతో మాట్లాడిన ప్రతిసారి ఏదో ప్రశాంతంగా అనిపిస్తోంది అనడం ఇక్కడ ఈ సన్నివేశంలో చూస్తాం. దానికి పద్మ అంటుంది, నేను నువ్వుగా మార్చడం అదే నా పని అనడం సన్నివేశంలో చూస్తాం. డియర్ ఫ్రెండ్స్, ఇలాగా ఈ సినిమా ఒక మానసిక విరుగుడు. అంటే రెండోసారి వచ్చిన ఈ విడిపోవు ఆమె అంటే సావిత్రి గారి మనసును పూర్తిగా విరగ్గొడుతుంది. డాక్టర్ శ్రీనివాస్ అంటారు, పద్మ నువ్వే ఇప్పుడు రోగివి అంటాం చివరి సన్నివేశంలో చూస్తాం. పద్మ ఆశ్చర్యంగా నేను అంటుంది. ఎందుకంటే ఎన్నిసార్లు అంటే రెండోసారి కూడా మానసికంగా గాయపడటం, ఆమె రోగిగా మారటం మనం చివరి సన్నివేశంలో చూస్తాం.
సైకిల్ ముగింపు, మరి కొత్త ఆరంభం. ఆసుపత్రిలోని పడకపై ఇప్పుడు పద్మే రోగి. గదిలోకి కొత్త రోగి అడుగు పెడతాడు. కథ మళ్ళీ మొదలవుతుంది. కొత్త నర్స్, నేను నీ స్నేహితురాలు, నీకు భయపడాల్సిన అవసరం లేదంటుందంటే కొత్త నర్స్. అప్పుడు ఈ సన్నివేశం చీకట్లో కలిసిపోయినట్లుగా మనం చూస్తాం. మరి చివరకు మిగిలేది అనేటువంటి ఈ కథ 1965లో విడుదలైంది. చివరి ఘట్టంలో పద్మ అంటే సావిత్రి గారు తన వృత్తి ధర్మాన్ని నిబద్ధతతో నిర్వహిస్తూ ఇద్దరు రోగులను అరుణ్, ప్రకాశం కోలుకునేలా చేస్తుంది. కానీ వారిద్దరూ ఆసుపత్రి విడిచి వెళ్ళిన తర్వాత విడిపోని బాధ, భావోద్వేగ ఒత్తిడి మరియు మానసిక ఒంటరితనం ఆమెను లోపల నుంచి నశింపచేస్తాయి. ఆమె మనసు తట్టుకోలేక చివరికి మానసిక స్థితి క్షీణించి అదే ఆసుపత్రిలోనే రోగిగా చేరుతుంది. ఒకప్పుడు రోగులకు ధైర్యం చెప్పిన నర్స్ ఇప్పుడు పడకపై మౌనంగా ఉంటుంది. ఆమె గదిలోకి కొత్త రోగి వస్తాడు. కొత్త నర్స్ పరిచయం చేస్తుంది. నేను నీ స్నేహితురాలు, నీకు భయపడాల్సిన అవసరం లేదు అని చెప్పడం మనం చూస్తాం. కెమెరా నెమ్మదిగా వెనక్కి వెళ్ళి చీకట్లో కలిసిపోతూ సందేశాన్ని ఈ విధంగా అందిస్తుంది. మానవ హృదయం ఎంత బలమైనదైనా భావోద్వేగ గాయాలను ఎప్పటికీ తేలికగా మోయలేడు. చివరికి మిగిలేది ఒంటరితనం, జ్ఞాపకాలు, గాయాల ముద్ర. డియర్ ఫ్రెండ్స్, ఇంతవరకు చివరకు మిగిలేది అనేటువంటి అద్భుతమైన కథాఖండాన్ని మీరు వినడం జరిగింది. మరి డియర్ ఫ్రెండ్స్, మీరందరూ Godari Keratalu అనే యూట్యూబ్ ఛానల్ ఇంతవరకు ఆదరిస్తూ ఉన్నారు. మీ అందరికీ పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తూ ఇంకాను మా యొక్క ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయాల్సిందిగా మిమ్మల్ని అందరినీ మనపూర్వకంగా కోరుకుంటూ thank you friends.